voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా simha rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. simha rashi అనగానే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం simha rashi కింద పరిగణిస్తాం. ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు simha rashi వశాత్తు పంచమ స్థానంలో ధనుసులో తన స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఈ గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది simha rashi వారికి చాలా ప్రస్ఫుటంగా గోచరిస్తోంది. ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల మిగిలిన గ్రహాల యొక్క కొద్దిపాటి నీచస్థితి, వక్రస్థితి అటువంటివి కూడా తగ్గి శుభ ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే అన్ని గ్రహాల యొక్క చెడ్డ ఫలితాలని ఆపగలిగినటువంటి శక్తి కలిగిన గురుగ్రహ యొక్క అనుగ్రహం వల్ల ఈ మాసం అధిక భాగం simha rashi వాళ్ళకి శుభ ఫలితాలు ఏర్పడతాయి. మరింత శుభ ఫలితాల కోసం గురుగ్రహ అనుగ్రహాన్ని సంపాదించండి. దానికోసం గురుగ్రహ పరిహారాలు చేయండి. గురుగ్రహం అనుగ్రహం సంపాదించడానికి రావి చెట్టుకి ప్రదక్షిణ చేయాలి. లేని పక్షంలో రావి చెట్టుకు నీరు పోసి నమస్కరించాలి. మరొక ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే పసుపు రంగు కర్చీఫ్ని దగ్గర ఉంచుకునేటట్లయితే గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. సద్గురువుని ఆశ్రయించినా కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. గురునింద, దేవతా నింద, బ్రాహ్మణ నింద చేసేటట్లయితే గురువు యొక్క అనుగ్రహం తగ్గే పరిస్థితి ఉంటుంది. ఈ మాట ఎందుకు చెప్పవలసిందంటే simha rashi కి పంచమ స్థానాధిపతి అయినటువంటి గురుడు స్వక్షేత్రంలో ధనుసు రాశిలో సంచరించడం వల్ల మంచి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ దేవనింద, గోనింద ఇటువంటి పరనింద వల్ల ఈ శుభ ఫలితాలన్నీ కూడా తగ్గే పరిస్థితి ఉంటుంది. సహజ సిద్ధంగానే ఎదుటివారు ఏదన్నా తప్పు చేసేటట్లయితే ఏమాత్రం సంకోచించకుండా నిలదీసే మనస్తత్వం ఉన్నటువంటి simha rashi వారికి తొందరపడి నిందించే అవకాశం ఉంటుంది. దానివల్ల ఎదుటివారికి పోయేదేమీ లేదు. కానీ simha rashi వారికి మాత్రం ఈ గురువు యొక్క అనుగ్రహం తగ్గే పరిస్థితి ఉంటుంది.
కనుక శుభ ఫలితాలు పొందాలంటే దేవ గోబ్రాహ్మణ నింద చేయవద్దు. ఇది simha rashi వారికి ముఖ్యంగా చెప్పబడినటువంటి నియమం. ఇక షష్ఠ స్థానంలో ఉన్నటువంటి శని మరింత శుభ ఫలితాలని simha rashi వారికి అందిస్తారు. చేసేటువంటి పనులన్నింటిలోనూ మంచి విజయాలని నమోదు చేసుకుంటారు. శత్రువులని చెప్పి మరీ దెబ్బ కొడతారు. ఈ మాసంలో మరింత శుభ ఫలితాలను పొందుతారు. శత్రువుల పరాజయాన్ని చూసి సంతోషపడేటువంటి మాసంగా ఈ మాసం simha rashi వారికి చెప్పబడింది. రుణాలు తీర్చగలుగుతారు. కొంతమేర రోగాలు ఎవరైతే దీర్ఘ రోగులు ఎవరైతే ఉంటారో వారు వారి యొక్క రోగాల బారి నుండి కొంతమేర తప్పించుకోగలుగుతారు. ఇక simha rashi కి దశమ స్థానంలో, ఉచ్చ స్థానంలో vrushaba రాశిలో రాహువు సంచరిస్తున్నాడు. కనుక simha rashi లో ఉన్నటువంటి వారందరూ చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఏ స్థాయికి తగ్గట్టుగా ఆ స్థాయి వారు మంచి శుభ ఫలితాలని వారు చేసేటువంటి వృత్తుల్లో అనుభవించగలుగుతారు. ఆర్థికంగా ముందంజ వేస్తారు, శుభ ఫలితాలని సాధించగలుగుతారు. ఇక ఈ కేతువు vruschika రాశిలో ఉచ్చస్థానంలో చతుర్థంలో సంచరించినంత కాలం మంచి సుఖభోగాలు, నూతన గృహ ప్రాప్తి, నూతన వస్త్రాలంకార ప్రాప్తి కూడా కలుగుతుంది. అయితే ఈ కేతుగ్రహ సంచారం వల్ల తల్లికి కానీ, తల్లి వంటి వారికి కానీ, మాతృ సంబంధీకులకి కానీ, మాతామహుడికి కానీ అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. అన్ని యోగాలు ఉన్నప్పటికీ, చక్కటి భోగభాగ్యాలు అనుభవించేటువంటి అవకాశం ఉన్నప్పటికీ, సహజ సిద్ధంగానే మంచి లగ్జరీ లైఫ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి simha rashi వారికి ఈ మాసం తరచుగా ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే చేసేటువంటి ప్రయాణాలు, పడినటువంటి శ్రమ వృధా కాదు, అది భవిష్యత్తుకి మంచి పెట్టుబడి కింద భావించవచ్చు. ఇక ఈ simha rashi వారికి దాదాపుగా అక్టోబర్ 24వ తారీఖు వరకు లగ్నంలోనే శుక్రుడు సంచరిస్తున్నాడు. తదుపరి 24వ తారీఖు తరువాత రెండవ స్థానంలో నీచలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. ఈ శుక్రగ్రహ సంచారం వల్ల స్త్రీ మూలక తగాదాలు, స్త్రీ మూలక వ్యసనాలు, స్త్రీ మూలక ఇబ్బందులు, ఇటువంటివన్నీ కూడా, స్త్రీ మూలక ఖర్చులు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. simha rashi వారు ఈ మాసం ఎవరికైనా సరే ఏదైనా వ్యసనాలు ఉండేటట్టువైతే ఆ వ్యసనాల జోలికి పోరాదు. పోయేటట్లయితే ఖచ్చితంగా ఆర్థికంగా ఇబ్బందుల పాలయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. సహజ సిద్ధంగానే మంచి ఆహారం పట్ల ఇష్టత కలిగినటువంటి simha rashi వారికి చక్కటి భోజన సౌఖ్యం, అలాగే నూతన వస్త్ర ఆభరణ అలంకార ప్రాప్తి అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. ఇక ఈ simha rashi వారికి మరీ ముఖ్యంగా అష్టమ స్థానంలో జరిగేటువంటి కుజగ్రహ సంచారం మీనరాశిలో వక్రించి ఉండడం వల్ల ఈ కుజుడు అనుకోని ప్రమాదాలు జరుగుతాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎరుపు రంగు వాహనాల్లో ప్రయాణం చేయవద్దు. మంగళవారం ప్రయాణాలు మానుకోండి. అలాగే మంగళవారం నాడు ముఖ్యమైన కార్యక్రమాలు, అలాగే తగాదాలకు పోవటం, వాగ్వివాదాల జోలికి పోవటం ఈ మాసం ఎటువంటి పరిస్థితుల్లోనూ simha rashi వారు చేయరాదు. మీరు ఏమీ చేయకుండానే, మీరు ఏమీ అనకముందే ఎదుటివారు మీ మీద నిందలు మోపి నిష్కారణంగా మిమ్మల్ని అభాసుపాలు చేసేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. వాహన డ్రైవింగ్ విషయంలో, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. కుజగ్రహ అనుగ్రహం కోసం కుజగ్రహ శాంతి పరిహార క్రియలు పాటించండి. కుజగ్రహ అనుగ్రహం కోసం 6 రాగి నాణేలని పారేటువంటి నదిలో కానీ నీటిలో కానీ వేయండి. అలాగే మంగళవార నియమాలు పాటించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించండి. కుజగ్రహానికి సంబంధించిన సంపూర్ణమైనటువంటి పరిహార క్రియలన్నీ కూడా ఈ మాసం మొత్తం ఈ simha rashi వారు చేయాలి. ముఖ్యంగా కుజగ్రహ అనుగ్రహం గనక లేకపోతే మీకున్నటువంటి సహజసిద్ధంగా ఉన్న ధైర్య సాహసాలు కూడా డైలమాలో పడేటువంటి పరిస్థితులు స్పష్టంగా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇక సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి అక్టోబర్ 18వ తారీఖు వరకు కన్యలో మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాడు, ఆర్థికంగా అభివృద్ధిని ఇస్తున్నాడు, కుటుంబ సౌఖ్యాన్ని ఇస్తున్నాడు, మంచి పరపతిని ఇస్తున్నాడు, మంచి పేరు ప్రతిష్టలను ఇస్తున్నాడు. ఇక 18వ తారీఖు తర్వాత నుంచి నీచ స్థానంలో తృతీయంలో సంచారం చేస్తున్నాడు. ఈ నీచ స్థానంలో సంచారం చేయటం వలన సోదర సోదరి వర్గాల రీత్యా విభేదాలు, మాట పట్టింపులు, స్నేహితుల మధ్య, బంధువుల మధ్య తగాదాలు, వాటి రీత్యా నష్టాలు, కోర్టు కేసులు, అలాగే అనవసరమైనటువంటి వాగ్వివాదాల్లో తలదూర్చి నష్టపోవటం, ఇవన్నీ కూడా గోచరిస్తున్నాయి. రవి యొక్క శుభ ఫలితాలు సాధించడానికి రవి యొక్క దోషం అక్టోబర్ 18 తర్వాత ఉంది గనక మీరు ప్రతి ఆదివారం నాడు గోమాతకి మీ దగ్గరలో ఉన్న గోశాలలో కానీ మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆవులకి కానీ బెల్లం తినిపించండి. అలాగే ఆదిత్య హృదయం చదవండి. అలాగే సూర్య నమస్కారాలు చేయండి. అక్టోబర్ 18 తర్వాత అరసవెల్లిలో కానీ కోణార్కలో కానీ సూర్య దేవాలయాన్ని దర్శించండి. రవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలిగితే ఈ ఇబ్బందులు తొలగిపోతాయి.
మంచి ధైర్య సాహసాలతో సాహసోపేతమైన నిర్ణయాలు చేసి ఆ పనులన్నింటిలోనూ విజయం సాధించగలుగుతారు. ఇక ఈ గ్రహస్థితులన్నింటినీ పరిశీలించిన మీదట simha rashi వారికి దాదాపుగా ఒక 70% పాటు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒక 30% మాత్రం ఇబ్బందులు, ప్రమాదాలు గోచరిస్తున్నాయి. అయితే ఎవరికి ఏ రంగంలో ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. విద్యార్థులకి విద్యాయోగం మాత్రం చాలా బాగుంది. చక్కగా మంచి ఉత్తీర్ణత శాతాన్ని సాధించగలుగుతారు. మరింత శుభ ఫలితాల కోసం విద్యార్థులందరూ శ్రీచందనాన్ని నుదుటిన ధరించండి. దానివల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మరింత శుభ ఫలితాల కోసం విద్యార్థులు మేధో దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని చేయండి. దానివల్ల ధారణ శక్తి, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఉత్తీర్ణత శాతం కూడా చాలా బాగుంటుంది. simha rashi ఉద్యోగస్తులకి కోరుకున్న స్థానాలకి ట్రాన్స్ఫర్లు అవుతాయి, ప్రమోషన్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఇది ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయంలో కానీ ఉద్యోగులకి చాలా అనుకూలమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. అయినప్పటికీ కుజగ్రహ దుష్ప్రభావం వల్ల అనవసరమైనటువంటి వివాదాల్లో తలదూర్చడం కానీ, అనవసరమైన స్టేట్మెంట్లు ఇవ్వటం కానీ ముఖ్యంగా ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు ఎవరు ఈ మాసంలో చేయకుండా ఉండడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. simha rashi లో ఉన్నటువంటి చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా వారు ఊహించిన దానికంటే గొప్ప గొప్ప ప్రాజెక్ట్స్ని చేపట్టగలుగుతారు. విజయపథంలో వాటిని ముందుకి నడిపించగలుగుతారు. కాంట్రాక్టర్స్కి, బిల్డర్స్కి మంచి అనుకూలమైన కాలం. వారి యొక్క ఆర్థికాభివృద్ధి బాగా పెరుగుతుంది. simha rashi స్త్రీలకి అనుకూలమైన కాలం. కుటుంబంలో మంచి శుభవార్తలు వింటారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. బంధుమిత్రుల్లో మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. కుటుంబంలో జీవిత భాగస్వామితో చక్కటి మెప్పుదలని పొందేటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో ఏర్పడతాయి. అవివాహితులైనటువంటి simha rashi వారికి ఈ మాసం వివాహ యోగ్యమైన కాలం. చక్కటి సంబంధాలు కుదురుతాయి. ఈ మాసం 12 రాసుల్లో కూడా simha rashi వారికి మరింత శుభ ఫలితాలు ఏర్పడతాయి. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ మాసం ప్రయత్నం చేసేటట్లయితే శుభ ఫలితాలను పొందుతారు. గురుగ్రహ అనుగ్రహంతో మరింత సత్సంతానాన్ని పొందగలిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక సంతానం కలిగిన వారిలో జ్యేష్ఠ సంతానం విషయంలో మంచి శుభవార్తలు వింటారు. ఇక తండ్రితో కొద్దిపాటి విభేదాలు ఏర్పడతాయి. పూర్వార్జితం కానీ పిత్రార్జితం కానీ కొన్ని వివాదాల పాలవటం అనేటువంటిది కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి అంశంగా ఈ మాసంలో simha rashi వారికి తెలియచేయటం జరుగుతోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి జీతంలో కానీ జీవితంలో కానీ మంచి ఉన్నతి కలుగుతుంది. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ మాసం వారి యొక్క ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి.
చక్కటి శుభవార్తల్ని వింటారు. ఇకపోతే సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా వర్గంలో ఉన్నటువంటి వారందరికీ కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. కానీ అక్టోబర్ 24 తర్వాత మీకు వచ్చినటువంటి అవకాశాలని మీకు తెలియని రహస్య శత్రువులు వాటిని గదలా తన్నుకుపోవటం అనేటువంటిది కొంత మనస్తాపాన్ని కలిగిస్తుంది. అయినంత మాత్రంతో వారితో వివాదాలు పెట్టుకోవద్దు. ఇందాక నేను చెప్పినట్లుగా మీరేం చేయకపోయినా కూడా మిమ్మల్ని ఇది ఆయనే ప్రచారం చేశాడు, ఇది ఆయన వల్లే జరిగింది అనేటువంటి మాటల్ని మీరు పడవలసి వస్తుంది. కనుక ఈ మాసం మొత్తం మౌనేన కలహన్నాస్తి, ఎటువంటి పరిస్థితుల్లోనూ వాగ్వివాదాల జోలికి పోవద్దు. ఇది ముఖ్యంగా simha rashi వారికి చెప్పబడుతున్నటువంటి ముఖ్యమైన సూచన. Doctors, engineers, lawyers, chartered accountants వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వారికి చాలా బాగుంది. ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంది. మంచి మంచి స్థలాలని, పొలాలని కొనుగోలు చేస్తారు. స్థిరాస్తులను వృద్ధి చేసుకోగలుగుతారు. ప్రజల్లో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోగలుగుతారు. simha rashi రాజకీయ నాయకులకి గడ్డుకాలం. వారి పదవికి, వారి యొక్క ప్రజాభిమానానికి పూర్తి స్థాయిలో ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. రవిగ్రహ పరిహారాలను గనక పాటించేటట్లయితే ఈ ఇబ్బందుల నుంచి simha rashi వారు తప్పించుకోగలుగుతారు. నేను ఇందాక చెప్పినట్లుగా ఆదిత్య హృదయం చదవటం, సూర్య నమస్కారాలు చేయటం, అరసవెల్లిలో సూర్యదేవాలయాన్ని దర్శించడం వంటివి చేసేటట్లయితే simha rashi వారు ఈ మాసంలో ముఖ్యంగా రాజకీయ నాయకులు చేసేటట్లయితే వారికి మరలా తిరిగి ప్రజాకర్షణ, జనాకర్షణ పెరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఆరోగ్యం విషయంలో అక్టోబర్ 18 వరకు చాలా బాగుంటుంది. 18 తర్వాత కొద్దిగా శ్వాస సంబంధమైన సమస్యలు, రక్త సంబంధమైన సమస్యలు, వ్రణబాధ, రుణబాధ, శస్త్రబాధ ఇటువంటివి కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ అనుకూలమైన తీర్పులు కావాలనుకుంటే simha rashi వారు 18వ తారీఖు ముందుగా తీర్పులు వచ్చేటట్లుగా తీసుకోగలిగితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. తదుపరి ఆ వచ్చేటువంటి తీర్పులు ఏవైతే ఉంటాయో కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. పితృవర్గీయుల రీత్యా కానీ, తండ్రి వంటి వారికి కానీ, పితృ సంబంధమైనటువంటి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు ఏర్పడుతున్నాయి. కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి. ఆత్మీయుల రీత్యా మానసిక క్షోభ ఏర్పడుతుంది. దగ్గరి వాళ్ళు దూరం అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇవన్నీ కూడా రవిగ్రహం ఇచ్చేటువంటి ఇబ్బందులు. ఇది అక్టోబరు ప్రథమార్థంలో కాదు కానీ ద్వితీయార్థంలో ఏర్పడేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన రవిగ్రహ పరిహారాలన్నింటినీ simha rashi వారు తప్పకుండా పాటించండి. simha rashi వారు ముఖ్యంగా ఎవరైతే ఆర్థికంగా అభివృద్ధిని సాధించాలనుకుంటారో వారందరూ, ముఖ్యంగా వారిలో కూడా సినీ టీవీ రంగ కళాకారులు శుక్రగ్రహ పరిహారాలు పాటించండి. ఈ శుక్రగ్రహ పరిహారాల కోసం శుక్రవారం నాడు లక్ష్మీదేవి గుళ్ళో కానీ, ఇంటిలో దేవతార్చనలో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ ఆవు పాలను ఉంచి నివేదన చేసి వాటిని తీర్థంగా తీసుకునేటట్లయితే శుక్రగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇది జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడినటువంటి అరుదైన, రహస్యమైన, అద్భుతమైనటువంటి పరిహార క్రియ. కనుక నేను చెప్పినటువంటి అన్ని విషయాల్ని దృష్టిలో ఉంచుకొని simha rashi వారు ఈ మాసంలో చక్కటి శుభ ఫలితాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నా. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.